చెప్పాలంటే నా గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయినాయండి. ఎందుకు సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే garden చేసిన ప్రతి వాళ్ళకి, అంటే garden మెయింటైన్ చేసిన ప్రతి ఒక్కరికి. అక్కడ చిన్న చిన్న బీరకాయలు ఉన్నాయి, కోసి అమ్మా. బాగా పొడవుంది, ఇంకా పెరుగుతుందేమో నాకు తెలిసి. కానీ ఈ స్మెల్ అయితే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కాకరకాయలు. అంటే ఇప్పుడు ఇంకా మరి సీజన్ వచ్చేసింది కాబట్టి మనం, అండ్ ఇక్కడ బీరకాయలు కూడా ఉన్నాయి, కొన్ని బీరకాయలు అన్నమాట. ఇగోండి చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే మనకి ఇట్లా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్ర మిక్చర్. అలాగే మనకి ఏంటంటే ఇక్కడ చూస్తున్న ఇక్కడ అడవి మామిడి అయితే రెడీ అయినాయి, ఒక రెండు మూడు గుత్తులు అనమాట. తిప్పు, వీడు బర్డ్స్తో ఎక్కువ ఆడుతున్నాడు, అందుకే అస్తమానం పైకి వచ్చేస్తున్నాడు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈ రోజుతో ఒక మాటలో చెప్పాలంటే నా గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయినాయి అండి. ఎందుకంటే వీళ్ళకి కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఈ వీక్ అంతా కూడా కొంతమందిని ఇంటర్లో జాయిన్ చేయడం, కొంతమందిని డిగ్రీలోకి, డిగ్రీ సెకండ్ ఇయర్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి బుక్స్ అని, యూనిఫామ్స్ అని. అండ్ ఇయర్ మన స్కూల్ యూనిఫామ్ కూడా కొంచెం మారిందనమాట. కొంచెమే అండి, మొత్తం మారిపోయింది. ఆ హడావిడి ఈ హడావిడి అన్నీ కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా ఇంకా వీడియోస్ చేసుకుందామని డిసైడ్ అయిపోయాను. ఈ రోజు నుంచి అయితే నేనే వస్తాను. పాపం మా భాగ్య చాలా కష్టపడిందండి. మీ అందరూ కూడా మంచిగా సపోర్ట్ ఇచ్చారు. అయితే ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి కొంచెం హార్వెస్ట్. అండ్ కొంచెం హార్వెస్ట్ అని ఎందుకన్నానంటే ఇంక మొత్తం ఈ పాదులన్నీ తీసేస్తున్నాను అనమాట. ఎందుకు ఏంటనేది మీకు తెలిసిందే కదండి. అయితే మనం వీడియోలోకి వెళ్ళి కొన్ని ముచ్చట్లు పెట్టుకుందాం, వచ్చండి. భాగ్యమ్మ, మనం ఏమి సెజరు ఏం తెచ్చుకోలేదు, వచ్చేసాం అలాగా కదా. అయితే ఈ మడులన్నీ కొంచెం ఖాళీ చేసేసాను. మధ్య మధ్యలోనే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అయితే పెట్టాను. సో ఇది వచ్చేసి ప్రాబ్లం అయితే అయిందండి. అయితే మడుల వల్ల ప్రాబ్లం అయితే కాదు, కానీ ఎక్కడి నుంచో తెచ్చుకున్న సీడ్స్ వల్ల నేను కొంచెం సఫర్ అయ్యానని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు అప్పుడు కుండీలో పెట్టుకునేటప్పుడు నెమటోడ్స్ వచ్చినాయి ఒక పది కుండీల దాకా. సో ఆ పది కుండీలు కూడా నేను తీసేసి మట్టి అనేది చాలా దూరంగా వేసి మళ్ళీ కొత్త మట్టి వేసి కూడా ఇవన్నీ ప్రాసెస్ చేసాను. అవన్నీ మీకు వీడియోస్ షేర్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసింది, మరి నాకు ఎట్లా వచ్చిందో తెలియదు కానీ ఈ మడుల్లో వచ్చినాయి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు మడులు మటుకు మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. సో అక్కడ క్రాప్ రావట్లేదు ఏంటి అంటే పిల్లలు అయితే నాకు చెప్పలేదు. సో అన్నీ కొత్తగా పెట్టాం కదా, ఎక్సెస్ మనం కంపోస్ట్ ఇచ్చుకున్నాము, కౌడంగ్ మెన్యూర్స్ అవ్వచ్చు, కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, తరచుగా ఏవో ఒకటి ఎఫ్ఎఫ్జీలు అవ్వచ్చు, అన్నీ ఇస్తున్నాం. కానీ ఈ నాలుగు మడుల్లో నాకు క్రాప్ అనేది కనిపించలేదు. సో ఎందుకు కనిపించలేదు అనేది ఒకసారి బుర్ర పెడితే సో నాకు నెమటోడ్స్ కనిపించినాయి. మిగతా మడులన్నీ చాలా బాగున్నాయి అండ్ క్రాప్ కూడా చక్కగా తీసుకున్నాం మనం. అండ్ లాస్ట్కి వచ్చేసింది కాబట్టి ఇంకా అవన్నీ కూడా తీసేయాలి ఇంకా, ఎందుకంటే కొత్త పంట అనేది మనం వేసుకుంటూ ఉంటాం కదా. అయితే దీనికి వచ్చేసి సమస్య అయితే వచ్చింది మనకి ఈ మడుల్లోకి. సో ఈ మట్టి అంతా తీయాలా వద్దా, లేదంటే ఈ మొక్కలు ఇట్లానే ఉంచి ఏమన్నా చెయ్యాలా లేదా అనేది నేను మళ్ళీ ఒకసారి సంపత్కి కాల్ చేశాను అనమాట. తను ఒకసారి ఇలాగే ఒక మంచి వీడియో అయితే రిలీజ్ చేశాడు, అది బాగా యూజ్ అయిందనమాట. సో మళ్ళీ తనతోని మాట్లాడి నేను అమృతాహార్ కిట్ అయితే తెప్పించుకున్నాను. సో అదంతా ఇప్పుడు ఇవన్నీ చేసుకోవాలి ఇంకా. సో ఈ చిన్న చిన్న ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను కట్టింగ్స్ ద్వారా పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఎయిర్ లైనింగ్ పద్ధతిలో కూడా చేశాను అనమాట. సో అవి ఇవన్నీ కూడా కొంచెం చిన్నవే, బాగా చిగుర్లు వచ్చిన తర్వాత ఇందులో డంప్ చేశాను. డంప్ చేసిన తర్వాత నేను ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ మార్చుకొని ఈ మట్టికి ఒక మంచి మందు అయితే మనకు వచ్చింది కాబట్టి రెడీ చేసుకోవాలి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే garden చేసిన ప్రతి వాళ్ళకి, అంటే garden మెయింటైన్ చేసిన ప్రతి ఒక్కరికి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కానీ ప్రాబ్లం వచ్చిందని మనం garden వదిలేయలేము కదా. మొక్కలను వదిలేయాలంటే మనల్ని మనం వదిలేసుకున్నట్టే, నా మనసుకి అది అనిపించింది అనమాట. సో ఏదో ఒకటి చేసి మళ్ళీ మనం రీమోడల్ చేసినట్టుగా, అంటే ఈ మట్టి మార్చుకోవడమో లేదంటే మట్టి ఉంటుండగానే మనం ఏదైనా చేసుకోవడం ఏదో చేయాలి. సో ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయండి మనకి. బాగా చూడు ఏంటున్నాయో ఇంకా కట్ చేసేసి, అంటే హార్వెస్ట్ చేసేసి ఇంక ఈ పాదులు తీసుకుందాం అమ్మా, కొత్త విత్తనాలు పెట్టుకుందాం, ఓకేనా. ఇంకెలాగో నేను రంగంలో దిగాను కాబట్టి నేను చేసుకుంటాను. సో ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాము. సో అక్కడ ఏంటున్నాయో చూడు, పొట్లకాయ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది భలే ఉంది పాములాగా. కట్ చేయి నాన్న, బాగా పొడవుంది, ఇంకా పెరుగుతుందేమో నాకు తెలిసి. కానీ ఈ స్మెల్ అయితే
చెప్పలేము.
చెప్పలేము, అది వివరించలేము, వర్ణించలేము, అలాంటి స్మెల్ అనమాట. అయితే ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అండ్ ఇక్కడ ఆనపకాయలు కూడా ఎక్కడో చూసానమ్మా ఇందాకలే. కోసే నాన్న, బెరకాయలు కోసే. పాపం నీ లాస్ట్ హార్వెస్ట్ అవ్వచ్చు, కొయ్యి కొయ్యి అలా అంటది, కానీ మా భాగ్య వస్తుందండి పాపం. కోసే ఇంకా చిన్న చిన్న బెరకాయలు కూడా కోసి పోదలను తీసేసి కొత్త విత్తనాలు పెట్టేద్దాం. బాగా అల్లేసింది, ఇదంతా చిక్కుడు పాదు అల్లింది. అండ్ ఇదంతా క్లియర్ చేసేటప్పటికి నాకు ఒక వన్ వీక్ పట్టిందండి మొత్తం అంతా తీసేటప్పటికి, చాలా అల్లేసింది. ఇంకా సీజన్ కూడా అయిపోయింది కదా అని తీసేసాము. అండ్ ఇక్కడ చూడు చిన్న చిన్న బీరకాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక ఆనపకాయ ఉందమ్మా, బ్యాట్ ఇవ్వాలి. ఎలా తోస్తా? ఓకే అటు తోసి వదిలే, అన్నయ్య తీస్తాడులే అమ్మా. దా కాకరకాయలు కోసుకుందాం దా. అక్కడ చిన్న చిన్న బీరకాయలు ఉన్నాయి, కోసి అమ్మా. ఎందుకు ఏడుస్తున్నా, ఎందుకు ఏడుస్తున్నా? దా ఏం కావాలి?
ఎంత బాగున్నాడంట స్కూల్ దగ్గర.
ఏం చక్కగా ఆడుకున్నాడు ఈరోజు స్కూల్లో.
బాబు నువ్వు రోజు స్కూల్కి వెళ్ళిపోమా? ఆమె రోజు క్యారేజ్ కడేస్తుంది.
స్కూల్కి వెళ్ళిపో. బీరకాయ కావాలా? ఇవ్వు అత్తకి, ఇవ్వు, కూర చేస్తుంది అత్తకి, కర్రీ చేయమని అత్తకి.
ఏంటి పెద్ద
నా దగ్గర ఉంటే ఏడుపు ఆపేస్తాడు. నేను వీడియో చేసి వస్తాను, అందాకలా ఆడుకో, ఓకేనా?
దా అయితే కిందకి వెళ్దాం దా అయితే.
కిందకి వెళ్తావా?
దా వీడియో అవుతుందా?
ఇంకా రాడు నన్ను చూస్తే.
తాడు
దా నడుద్దాం దా, మనం నడుద్దాం దా, నడుద్దాం దా, అదా నడుద్దాం దా, దా. ఏ బీరకాయలు ఇవ్వండి అమ్మా వీడికి, బీరకాయలు ఇవ్వండి.
ఏ వీడు
స్వీటీ వీడిని ఆడించు, దా ఆడించు, ఆడించు.
ఆడించమ్మా, ఆడ వెళ్దాం.
వదిలి వదిలి ఆడుకుంటాడు. ఇగో ఇగో తీసుకో.
పట్టుకుని
కర్రీ వండుకుందాం దా మనం.
బుట్ట బుట్ట పట్టుకో బాబు.
ఇక్కడ ఉండు, నేను కాకరకాయలు కోసి వస్తాను. రామ్మా భాగ్య. చూడు తెల్ల కాకరకాయలు భలే ఉన్నాయా, భలే వచ్చినాయి. గుమ్మడికాయ కూడా ఉంది. మీదకి ఎక్కి కొయ్యమ్మ, నేనైతే ఎటు ఎక్కలేను కదా. ఎక్కడ ఒకటి ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో కాకరకాయలు. అంటే ఇప్పుడు ఇంకా మరి సీజన్ వచ్చేసింది కాబట్టి మనం సీడ్స్ అనేది పెట్టేసుకోవాలి.
ఇది ఉంచేలా?
తీసి అమ్మా, తీసి. ఇంకా పైన ఉన్నాయి, మీకు క్యారేజ్కి అయిపోద్ది బెల్లం వేస్తే. ఇంకా పైకి ఉన్నాయి బాగా, ఇంకా పైన ఉన్నాయి చూడు. ఏది బొట్టే స్వీటీగా అందులో పట్టుకో. టేబుల్ మీద సర్దుదాము. ఇంకా పైకి ఎక్కి కోస్తుంది భాగ్యక్క, ఓకేనా? అండ్ ఇక్కడ బీరకాయలు కూడా ఉన్నాయి, కొన్ని బీరకాయలు అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బీరకాయలు అయితే ఈ సైజులో వచ్చినాయి. ఇంకా పొడవుగా వస్తాయి, కాకపోతే ఏంటంటే ముదిరిపోతాయి. అండ్ పిండి కూడా ఈ సైజులో వస్తుంది మనకు, చూస్తున్నారా భలే వచ్చినాయి. ఇది చక్కగా లేతగా ఉందన్నమాట, చాలా లేతగా ఉంది. ఇరుపు చూస్తే మనకి ఇగోండి ఇలా కనిపిస్తే మనకి లేతగా ఉన్నట్టు. కర్రీకి బాగుంటుంది, అలాగే మనకి పచ్చడికి కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి తెల్ల వంకాయలు అక్కడక్కడైతే కొంచెం మెరుపు తీగల్లా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవి కూడా నేను కట్ చేసేస్తున్నాను. ఇది రణపాలు అందరికీ తెలిసిందే కదండి, మెడిసినల్ Plant అనమాట. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ అయితే మనం ఇంట్లోనే పెంచుకోవాలి. చిన్న చిన్న చిట్కాలు హెర్బల్గా మనకి ఏవైతే యూజ్ అవుతాయి కొన్ని మటుకు మన ఇంట్లోనే పెంచుకోవాలన్నమాట. అన్నీ మనం బయట నుంచి తెచ్చుకోలేం కదా. అండ్ ఇక్కడ కూడా కొన్ని దొండకాయలు, ఎక్కడో రెండు మూడు బీరకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, చిన్న చిన్న బీరకాయలు అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కోసుకుందాము. ఇక్కడ అడవి మామిడి అయితే రెడీ అయినాయి, ఒక రెండు మూడు గుత్తులు అనమాట. అయితే ఇవి కూడా కొంచెం పెద్దవి అయితే అప్పుడు తీసుకుంటే మనకి రోటి పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా కొన్ని గుత్తులు అయితే ఉన్నాయి. ఇంక ఇది వదిలేస్తున్నాను. ఇది నేను చాన్నాళ్ళ నుంచి పెంచుతున్నాను ఈ మొక్క. నేను తెప్పించింది కూడా సప్తగిరి నర్సరీ నుంచి తెప్పించాను, రాజమండ్రి నుంచి. ఈ మొక్క కూడా చాలా హెల్దీగా వస్తుంది. అండ్ ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేస్తున్నాను పోతా కాత అంత అయిపోయిన తర్వాత. సప్తగిరి నర్సరీ నుంచి ఏ మొక్కలు తెచ్చినా సరే మంచిగా చాలా హెల్దీగా అండ్ బుషిగా ఉంటున్నాయి అనమాట ప్లాంట్స్ అవి కూడా. అండ్ ఇక్కడ మనకి చిన్న చిన్న బీరకాయలు అయితే చాలానే ఉన్నాయి. మా వాళ్ళందరూ పైకి వచ్చారు ఈరోజు. నేను పైకి వచ్చాను కదా గార్డెన్కి, అంటే హార్వెస్ట్ చేయడానికి చూడడానికి వచ్చారు. చాలా గ్యాప్ అయితే వచ్చింది కదండి, నెలన్నర రోజులు వచ్చింది కదా భాగ్య. స్టార్ ఫ్రూట్ చూడు స్టార్ ఫ్రూట్ చూడండి ఎక్కడి నుంచి పూత అనేది స్టార్ట్ అయింది. అండ్ ఇది పండిపోయింది, చిన్న కాయైనా సరే భలే పండింది. చూస్తున్నారా? నీకే ఇస్తానులే భాగ్య, నేను తిన్ను. స్టార్ ఫ్రూట్స్ అన్ని నీకే. అండ్ ఇక్కడ కూడా చిన్న కాయలు కూడా భలే పండియి. ఇదిగో చిన్న చిన్న కాయలు, పూతంతా మళ్ళీ అంటే లాస్ట్ కాయలు అనమాట ఇవి. బాగా కాయలు వచ్చినాయి, అవన్నీ కోసుకొని బాగా తిన్నది మా భాగ్య అయితే. మళ్ళీ పూత స్టార్ట్ అయింది. మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే స్టార్ ఫ్రూట్కి అంతా అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడ మనం ప్రూన్ చేసుకొని దాల్చిన చెక్క కానీ చిన్న పసుపు ముద్ద కానీ ఇలా పెట్టుకుంటే మళ్ళీ అక్కడి నుంచి కొత్త చిగుర్లు అయితే వచ్చేస్తాయి. ఇది చిన్న కొమ్మ వేసాను అనమాట. చూడండి కాండం ఎంత స్ట్రాంగ్ అయ్యిందో. ఇది కూడా నేను సప్తగిరి నర్సరీ నుంచి తెచ్చాను మొక్క. అండ్ ఇది కూడానండి సీతాఫలం కూడా, ఇది చిన్న కొమ్మ, చిన్న మొక్క, ఒకే ఒక ఆకుతో ఉండేది. ఇది కూడా బాగా పెద్దదైంది. మనకి ఎటు సంవత్సరానికి దగ్గర దగ్గర ఒక పది నుంచి పదిహేను కాయలు అయితే ఇస్తుంది. ఇది ఆల్రెడీ ఇక్కడ కాయలు అయితే ఉన్నాయి. అండ్ ఫుల్ పూత మీద ఉంది. ఇగోండి, చాలా మంది అనుకుంటారు మిద్దె తోటలోని మనం చిన్న చిన్న కుండీల్లోని మొక్కలు పెంచగలమా, కాయలు కాయించగలమా అనేది. హండ్రెడ్ పర్సెంట్ మనం కాయించచ్చండి. ఇంకా అక్కడ రెండు డ్రాగన్ ఫ్రూట్లు కూడా పండినాయి భాగ్య, మీరు ఎవరు చూడలేదే, నేను చూశాను ఇప్పుడే రా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, చిన్న చిన్న గుమ్మడికాయలు అయితే అయినాయి. ఇంకా పైన కూడా ఉండిపోయి కొన్ని, అంటే ఇంకా లాస్ట్ వచ్చింది కాబట్టి సీజన్ అయిపోయింది కాబట్టి చిన్నవి వచ్చినాయి. అండ్ అక్కడ కూడా ఉన్నాయి, అవి కోసుకోవాలి. కనిపించిందా? ఇక్కడ అన్నీ డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టేశానండి. కొంచెం ఎండ కూడా మంచిగా తగులుతుందని అన్నీ ఒక దగ్గర పెట్టాను. వీటికి మొన్ననే ఇంకా గెత్తం అది పోసాం అనమాట. అండ్ ఇక్కడ పుదీనా వాడుతున్నాం కదా, అంటే మనం పౌడర్స్కి వాటికి తెచ్చుకుంటున్నాం కదా పుదీనా, ఆ కొమ్మలు గుచ్చితే చాలా బాగా వచ్చినాయి. ఒక నాలుగు కుండీల్లో పెట్టాను మొన్ననే రీసెంట్గా, చాలా చక్కగా చిగుర్లు వచ్చినాయి. కొమ్మలు ఏం చేస్తున్నావు ఇలారా? డ్రాగన్ ఫ్రూట్ చూసావా? తెంపుతావా? ఎలా తెంపుతావు? చూసుకో, ముళ్ళులు ఉంటాయి. ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్స్ అని చెప్పొచ్చు. మా కోమల చేతితో తెంపుతాం అనమాట. ముళ్ళులు ఉంటాయి నాన్న. తిప్పు రా తిప్పు. వీడు బర్డ్స్తో ఎక్కువ ఆడుతున్నాడు, అందుకే అస్తమానం పైకి వచ్చేస్తున్నాడు. ఇంకోటి ఉంది చిన్నది, బాగా వచ్చినాయి, కాకపోతే కొంచెం చిన్న సైజు వచ్చినాయి. ఇంకా అటుపక్క వేసాను గోడ అవతలకి. లయా నీకేం కాదు తినడానికి, నాకు. ఇంకా మా భాగ్య పొట్లకాయలు కోస్తానని వెళ్ళింది.
ఇక్కడ ఈ పొట్లకాయ పాదు అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇంకా కొంచెం ఏంటంటే మనకి లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చింది. అందుకే పొట్లకాయలు అన్నీ కూడా చొట్ట చొట్టగా అంటే రింగుల్లా తిరిగిపోయి వచ్చినాయి. యాక్చువల్గా ఏంటంటే వీటికి చిన్నగా ఉండేటప్పుడే మనం తాడు కట్టి తాడుకి చిన్న రాయి పిక్క అయితే కడతాము. ఇంకా లాస్ట్కి వచ్చేసింది కదా అని ఇంకా కట్టలేదు. అయినా సరే బాగా నీట్గా ఎదిగినాయి. అంటే చొట్టగా ఉన్నాయి కానీ మంచి లేతగా అయితే ఉంటాయి పొట్లకాయలు. అవన్నీ కోసేస్తుంది మా భాగ్య. అండ్ ఇక్కడ చూస్తున్నారా వంకాయలు అయితే భలే వచ్చినాయండి. వంకాయ మొక్కలకి చిన్న చిన్న కన్నాలు అయితే పడుతున్నాయి, పెస్ట్ అయితే అటాక్ అవుతుంది. వీటికి మనం అయితే ఇంక మరి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇవి రెండు రకాల వంకాయలు అండి, ఒకటి పొడవు చారలది, ఇంకోటి పొట్టి చారలు అనమాట. టేస్ట్ అయితే వీటి రెండు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా లేతగా ఉండేటప్పుడు కోసుకుంటే మటుకు కర్రీ భలే అవుతుందండి, ముద్దగా చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ కోసేస్తుంది అనమాట మా భాగ్య.
ఇంకా గోంగూర అవన్నీ ఉన్నాయి. మొత్తానికి ఏంటంటే ఈరోజు కొంచెం అన్నీ క్లియర్ చేసుకుంటున్నాం అనమాట హార్వెస్ట్కి. అండ్ ఇక్కడ కూడా చూడండి ఒకసారి, మనకి ఈ మాడి కూడా ఖాళీ అయిపోయింది. ఇంకా విత్తనాలు అన్నీ పెట్టుకోవాలి. ఈరోజు నాకు పార్ట్నర్స్ వచ్చేసి కోమలు, భాగ్య కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ పప్పాయాలు కూడా ఒక రెండు అయినాయి అనమాట. ఇవి అటు నుంచి వచ్చేటప్పుడు మనం కోసుకుందాము పప్పాయాలు అయితే. కింద garden కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇవన్నీ సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఉంచాను. సో ఒకటి ఒకటి క్లీన్ చేసుకుని వస్తున్నాం అనమాట. ఇంకా అలా మల్బరీ మొక్క చూసారా, మొక్క అనకూడదు దీన్ని, ఇప్పుడు చెట్టు అనాలి. పెద్ద వృక్షం అయిపోయింది. అండ్ కాయలు కూడా భలే వస్తాయి. ఈ కాయలు తినడానికి అయితే పక్షులు బోల్డ్ పక్షులు అయితే వస్తాయండి. మార్నింగ్ టైం అయితే భలే వస్తాయి. ఆ పక్షులతో పాటు మన పక్షులు కూడా తింటాయి అన్నమాట. ఇంకా పై వరకు కొయ్యాలంటే చాలా టైం పడుతుంది. అండ్ అందవు కూడా మనకి కొన్ని అయితే. ఇవన్నీ ప్రూన్ చేస్తూనే ఉంటాను, అయినా సరే పైకి వెళ్ళిపోతుంది మొక్క. వీటి కొమ్మలు అయితే చాలా మంది పట్టుకెళ్ళారండి వేయడానికి. ఏ ఆరాధ్య, దోమలు వచ్చేస్తే నాన్న ఇక్కడికి. అరమ్మా దోమలు వచ్చేస్తే చిట్టు తల్లి, పైకి వెళ్ళిపోస్తాను. ఇప్పుడే లేచిందా మేడం గారు? ఆమె పెడతాను ఉండు, కోసి వచ్చేస్తాను. బాగా ఇవి కోసిరా కోమలు, అక్కడ పప్పాయలు ఉన్నాయి, కొయ్యి కోమలు వెళ్ళి కోసాను. బాగా గోంగూర తర్వాత కోద్దామమ్మా. కరివేపాకు కోసుకుని వెళ్ళిపోదాం పైకి. బోల్డ్ అండ్ మల్బరీస్ అసలు మార్నింగ్ టైం అయితే భలే ఉంటాయి. పక్షులు వచ్చి అవి కిచకిచా మన సౌండ్లు తింటా ఉంటే భలే ఉంటాయండి.
ఇక్కడ కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది, చూస్తున్నారు కదా ఎంత అయితే కోసుకున్నానో. ఈరోజు చుట్టాలు అయితే వచ్చారు, ఇంక వారు పట్టుకెళ్తారు కదా అని ఎక్కువ కోస్తున్నాను. అండ్ ఇంకో విషయం, అమ్మ టేస్టీ డిలైట్స్ కూడా ఈ కరివేపాకు యూజ్ చేస్తాము. కరివేపాకు అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది కదండి. ఇదైతే చాలా చోట్ల అయితే ఉంటుంది మాకు కింద ల్యాండ్లోని, చాలా బాగుంటుంది అనమాట. ఆకు కూడా మంచి సువాసన అయితే వస్తుంది.
ఇంకా టైం ఉండాలి కానీ ఇంకా బోల్డ్ అంత gardening చేయొచ్చు, బోల్డ్ అన్ని రకాల వెజ్జెస్ పెంచొచ్చు. మనకి అసలు టైం కుదరట్లే. హోమ్ ఫుడ్ స్టార్ట్ చేసిన నుంచి కొంచెం బిజీ అయితే అయిపోయాను. చూస్తున్నారా ఎంత బాగుందో కరివేపాకు, అండ్ మంచి ఫ్లేవర్, మంచి వాసన వస్తుంది. అండ్ ఇగోండి హార్వెస్ట్ వచ్చేసి ఇదనమాట. చక్కగా గుమ్మడికాయలు కోసుకున్నాం, బీరకాయలు, నాలుగైదు రకాల వంకాయలు, ఆనపకాయ, పప్పాయ, కాకరకాయ, పొట్లకాయ, డ్రాగన్ ఫ్రూట్ అండ్ మల్బరీ కోసాము. దాంతోపాటు కొంచెం ఇంట్లోకి కరివేపాకు కూడా కోసాం అనమాట. సో ఈ కరివేపాకు ఫ్లేవర్ అయితే భలే గుమ్మాయించేస్తుంది. సో అలాగే మనకి ఏంటంటే బయట నుంచి కొనుక్కునే కంటే మన ఇంట్లో పెంచుకున్న వెజ్జెస్ కావచ్చు, లీఫీ వెజ్జెస్ కావచ్చు, కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. కొద్దిగా ఏమండి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది హెల్దీ కూడా, organic గా పెంచుకుంటున్నాం కాబట్టి ఇవి మనకి హెల్దీ అనమాట. హెల్దీ కోసం చెప్పుకున్నట్టయితే హోమ్ ఫుడ్స్ ఒకటి మీకు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. సో ఆల్రెడీ ఇన్స్టాలో నేను పెడుతున్నాను, అలాగే కొన్ని కొన్ని షార్ట్స్ ఏవో పెడుతున్నాను. అండ్ ఆ బాక్సెస్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి తీసుకుని వస్తాను. ఇగోండి చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే మనకి ఇట్లా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్ర మిక్చర్. అలాగే మనకి ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్టయితే బెల్లం గవ్వలు, బూందీ చెక్కి, అలాగే గోరుమిఠేలు, గులాబీ పువ్వులు, జంతికలు, ఇంకా అన్ని పిండి వంటలు అండి. పాతకాలపు పిండి వంటలు, హెల్దీ ఫుడ్స్ అనొచ్చు, లేదా కొబ్బరి ఉండలు, నువ్వుండలు, నువ్వు చెక్కి, కొబ్బరి ప్లస్ నువ్వులు, ఇంకా రకరకాలు చెప్పుకున్నట్టయితే చాలానే ఉన్నాయి. అండ్ మన కోమల చేతిలో కూడా చూసుకున్నట్టయితే ఇవి వచ్చేసి మనకి పీనట్ పౌడరు, అలాగే మనకి moringa powder, curry leaf powder, and ఇంక ఇవన్నీ పౌడర్స్ అనమాట. ఇది మింట్ పౌడరు. మనం అన్నంలోని కొంచెం నెయ్యి పోసుకొని, వేడి చేసి నెయ్యి పోసుకొని ఒక రెండు ముద్దలకి ఈ పౌడర్స్తో తింటే మనకి మంచిదన్నమాట. మన పాతకాలం తిండ్లు మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా చెప్పారో అలా అనమాట. సో హెల్దీ ఫుడ్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే వాటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా అమ్మ టేస్టీ డిలైట్స్ నెంబర్ అనేది పెడతాను. ఇన్స్టా కూడా ఫాలో అవుతూ ఉండండి, ఒక్కొక్కటి కూడా షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్ అయితే ఇప్పటివరకు నాకు సపోర్ట్ అయితే ఇచ్చారు gardening లో. సో ఇప్పుడు హోమ్ ఫుడ్స్ కూడా సపోర్ట్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ షేర్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇదండి ఈరోజు మన వీడియో అనమాట. హార్వెస్ట్ ప్లస్ హోమ్ ఫుడ్స్ కూడా మీకు షేర్ చేశాను. ఇవైతే పక్కన పెట్టేద్దాము. సో చూసారు కదా హార్వెస్ట్ అయితే ఎంత వచ్చింది. ఏమీ లేవు అనుకుంటాం కానీ ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి అలాగా. అండ్ ప్యాకింగ్ కూడా మీకు దీనికి బబుల్ షీట్ అది వచ్చి బబుల్ షీట్ అది వచ్చి ర్యాపింగ్ అయ్యి వస్తాయి అనమాట. ఎటువంటి డ్యామేజెస్ కూడా అవ్వకుండా మనకి రకరకాల ఇలాంటి బాక్సెస్లోనైతే వచ్చేస్తాయి. సో ఈరోజు వీడియో ఇదండి. ఇప్పుడు వెంటనే వెళ్ళి డ్రాగన్ ఫ్రూట్ కోసుకొని మీ ముగ్గురం కోసుకున్నాం కాబట్టి మీ ముగ్గురం కట్ చేసుకొని తింటాము. అండ్ మా లయ కూడా అడిగింది కాబట్టి లయ కూడా ఇవ్వాలి. సో మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మంచిగా ఆదరించారు ఇప్పటి వరకు. మా భాగ్యకు కూడా మీ తరపు నుంచి మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. ఇంకా అదైతే బిజీ అయిపోయింది, నేను మళ్ళీ నా షెడ్యూల్లోకి వచ్చాను అనమాట. సో మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మరి బాయ్ బాయ్ అండి. సమస్తలోక సుఖినో భవంతు.